కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి పరిశుద్ధ గ్రంథంలో నుండి కొలస్సీయులకు రాసిన పత్రిక, మరి పరిశుద్ధ పరిశుద్ధులైన పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక ఇది. మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఏమనుందో చూద్దాం. భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. దేవాదేవునికి స్తోత్రం కలుగునుగాక. భార్యలారా, మీ భర్తలకు లోబడి ఉండండి. మరి ఈ రోజుల్లో భర్తలే భార్యలకు లోబడాల్సి వచ్చింది. ఎందుకంటే గిన్నెలు కడిగిస్తాం, ఇళ్ళు ఉడిపిస్తాం, బట్టలు ఉతికిపిస్తాం, అన్నీ మొగోళ్ళతో చేస్తున్నారు. ఉద్యోగాలు వచ్చినాయి కదా, గర్వము. కాబట్టి అంత అలసిపోతున్నారా? మేము ఎంతో పనులు చేసుకొని ఎన్నో విషయాల్లో మేము అన్ని పనులు ఇంట చూసుకొని బయట చూసుకొని బ్రతికిన వాళ్ళము. ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఎట్లా తయారయ్యారంటే భర్తను కాదని, భర్త నీ లెక్కేంటి అని వాడిని ఎంత పిండి పిప్పి చేస్తున్నారు మగపిల్లల్ని. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు బైబిల్ గ్రంథంలో చెప్తున్నాడు, ఒక మహాభక్తుడు చెప్తున్నాడు బైబిల్ గ్రంథంలో రాశాడు చూడండి, భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది, మనం సృజించిన సృష్టికర్త వలన యుక్తముగా ఇది చెప్పబడిన మాట. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రతి స్త్రీ కూడా గర్వం తగ్గించుకోవాలి, పొగరు తగ్గించుకోవాలి. అందము వ్యర్థము, అందము సౌందర్యం వ్యర్థం, ఇవన్నీ జాగ్రత్త సుమ. ఆ కాస్మెటిక్స్ రాసుకొని అందంగా కనపడాలని కోటింగ్లు వేసుకొని ఏమేమో తిరుగుతున్నారు. కానీ భర్తలను కాదని ఎంత తిరిగినా నువ్వు ఒకానొక దినమున భర్త కాళ్ళ కింద దానివే అని గుర్తుపెట్టుకో, జాగ్రత్త. ప్రతి స్త్రీలారా, పురుషులారా, పురుషులారా, పురుషులు కూడా దేవుడు ఒక ఒకటి చెప్తూ ఉన్నాడు, అది కూడా చెబుతాను. కాబట్టి భర్త స్త్రీకి శిరస్సు అయి ఉన్నాడు, శిరస్సు కిరీటమై ఉన్నాడు. నీ తలకు కిరీటము భర్త. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి అంటున్నాడు ఇంకొక విషయం, ఇది ప్రభు వలన ఏ ఏమై ఉన్నది, ఇది ప్రభు వలన మరి ప్రభువును బట్టే యుక్తమైనటువంటి కార్యం ఇది. భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి. హల్లెలూయా. భర్తలారా మీ భార్యల్ని ప్రేమించాలి. నీవు నీ భార్యను నువ్వు సరిగా ప్రేమించకపోతే మరి నీ మాట వింటదా? వినదు. కాబట్టి కొంతమంది గడుసు ఆడపిల్లలు ఉన్నారు, కొంతమంది అమాయకులు ఉన్నారు, కొంతమంది మధ్యస్థంగా ఉన్నారు. కాబట్టి పురుషులు కూడా కొంతమంది అతిగా ప్రేమిస్తారు, కొంతమంది ఏదో చూసి చూడనట్టు ఏదో గడుస్తుందా లేదా అన్నట్టు చేస్తూ ఉంటారు. పురుషులారా అలా కాదు, మీ భార్యలను మనస్ఫూర్తిగా ప్రేమించండి, మీ భార్యలను చక్కగా చూడండి ప్రేమగా. తల మీద చేయేసి నిమిరి, అమ్మ అలసిపోయావా ఈరోజు పనికి, ఇంట్లో పనిచేసి అని ఒక మాట చెబితే ఆ భార్య ఎంత సంబరపడద్దండి. భుజమే చేయి వేసి తిన్నావా లేదా అని ఒక మాట అడిగితే భార్య ఎంత సంబరపడిపోద్దండి. తన హృదయం తన సర్వస్వాన్ని అర్పించి నీ దగ్గరకు వచ్చి నీ ఇంటి పేరు మోస్తూ, పురుషులారా మరి మీ ఇంటి పేరు మోస్తూ అంత తన తాను అర్పించేసుకొని పిల్లల్ని కని ఇల్లంతా చక్కబెట్టుకొని ఒక కుటుంబ ధర్మాన్ని నడుపుతూ ఉన్నప్పుడు పురుషులు కూడా భార్యలను చాలా జాగ్రత్తగా ప్రేమించాలి. ఏమంటున్నాడు చూడండి, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి. వారిని నిష్ఠూర పెట్టొద్దు దయచేసి. పురుషులారా జాగ్రత్త. ఆడపిల్లల్ని ఎంత ప్రేమిస్తావో, నీ భార్యను నువ్వు ఎంతగా ప్రేమిస్తావో అంతగా నీతో ఒడంబడికలో పెనవేసుకుని ఉంటుంది నీ భార్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అదే విధంగా అంటున్నాడు. మరి భార్యలు ఈ దినాల్లో చూసినట్లయితే భార్యలే భర్తలైపోయారు, భర్తలే భార్యలు అయిపోయారు. నేను చెబుతూ ఉన్నాను, ఎందుకంటే కళ్ళతో చూస్తున్నానండి. ఎన్నో ఎన్నో ఫ్యామిలీస్ నేను కౌన్సిలింగ్లు ఇస్తూ ఉంటాను, ఎంతోమంది నేను చక్కబెడుతూ ధైర్యపరుస్తూ ఉంటాను. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అంటున్నాడు దేవుడు, ఏమంటున్నాడు? ప్రభువును బట్టి ప్రభు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారమే మనము నడవలసిన వారమై ఉన్నాము. దేవుడు మరి ఒంటరిగా వదలక ఒకరినొకరిని జతపరిచి ఈ భూగోళమంతా నిండించాడు. ఈ భూగో భూమి అంతా నిండించాడు మనుషులతో, భార్యాభర్తలుగా చేసి వారి ఏక శరీరులుగా చేసి వారిద్దరిని మరి భూమిని పండించడానికి, బిడ్డలను కనడానికి, ఆ బిడ్డలను కనడం ద్వారా బిడ్డలు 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 ఈ విధంగా మరి జరుగుతూ వస్తూ ఉంది. భూమి నిండుతూ ఉంది కదా, నిండించాడు, పండించాడు దేవుడు. అలాంటి పంటను మరి చక్కని మరి కడుపు పంట ఇచ్చాడు దేవుడు, గర్భఫలాలను ఇచ్చాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి అలాగే మనము మన బిడ్డల్ని ఎలా పెంచుకోవాలో కూడా చెప్తున్నాడండి. భార్యలకి ఏమని చెప్పాడు? భార్యలారా మీ భర్తలను భర్తలకు విధేయత కలిగి ఉండాలి. ఏ నువ్వెంత అంటే నువ్వెంత అనొద్దు దయచేసి స్త్రీలారా. అంటున్నారు ఈ రోజుల్లో భయంకరంగా అంటున్నారు. మగ పురుషుల్ని కాళ్ళతో తంతున్నారు, మరి పురుషుల్ని భర్త అని లేదు వీడు చవట అంటున్నారు. ఏ అంత ఇదైపోయిందా? పెళ్లి చేసి నువ్వు పిల్లలుగానే వరకు బాగానే ఉన్నావు, తర్వాత నీ భర్త అంత చేతగాని వాడయ్యాడా? నీ భర్తను చివరి వరకు ప్రేమించి చివరి వరకు ఎంత గొప్ప దినాలు చూసామండి. మరి ఎంత గొప్ప గొప్ప దినాలు గడిచిపోయిన దినాలు ఎంతో గొప్ప దినాలని నేను చెప్తాను. ఎందుకంటే భార్య భర్తలు ఎప్పుడు విడిచి ఉండేవారు కాదు. కొట్లాటలు సామాన్యమే, కొట్లాటలు సహజమే. కానీ మరి ఇది దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ప్రభు కృప వలన మనము నడుస్తూ ఉన్నాము. పది నిమిషాలు, ఒక్క పది నిమిషాల వాక్యము మనం వినవలసిన వారమై ఉన్నాము. పది నిమిషాలు అయిన తర్వాత నేను ఇది కట్ చేసేస్తాను కదా, పది నిమిషాలే ఇది మాట్లాడేది. కాబట్టి అంటున్నాడు దేవుడు, ఈ ఒక్క మాటను వినలేకపోతున్నామే, ఇంత ఓర్పు లేకుండా అయిపోయామే, ఎప్పుడు గబుకుని ఏది ఇది చూడటం ఎందుకులే, ఏ సీరియల్ చూద్దాము, ఏది చూద్దాము, భర్త లెక్కేముంది, భర్త ఇంటికి వచ్చినా కూడా కనీసం మంచినీళ్ళు ఇవ్వట్లేదు ఈ రోజుల్లో, భర్తకి కనీసం ఛాయ్ పెట్టి ఇవ్వట్లేదు, భర్తే ఛాయ్ పెట్టి ఇవ్వాల్సి వస్తుంది. ఏమండి స్త్రీలారా, ఎందుకమ్మా మీ జీవితము, ఎందుకమ్మా మీ జీవితము, దేని కొరకు మీరు పుట్టింది? మా భర్తల మీద తల మీద ఎక్కి మీరు ఆడుకోవడానికా? దేవుడు మనల్ని సృజించింది కాదమ్మా. పురుషుని గౌరవించి పురుషునికి విధేయత కలిగి ఉండి పురుషుణ్ణి గౌరవించినప్పుడే నువ్వు ఒక మంచి స్త్రీగా అనబడతావు. దేవాది దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి అదేవిధంగా భార్యలు భర్తలు ఏకశరీరులై ఒంటరిగా ఉండకుండా ఏకశరీరులను చేశాడు. ఒక కుటుంబ ధర్మాన్ని నడపమన్నాడు దేవుడు. ఆ ధర్మంలో నీవెంతవరకు నువ్వు సరిగా నడుస్తున్నావు, నీ భర్తను నువ్వెంతవరకు గౌరవిస్తున్నావు, నీ భర్తను నువ్వెంతవరకు విధేయత కలిగి ఉంటున్నావు అన్నదే దేవుని లెక్కలో ఉంటావు. నేను చాలా భక్తురాల్ని, నేను చాలా భక్తిలో ఉన్నాను, అబ్బో నేను చాలా మంచిదని నీకు నువ్వు ఊహించుకుంటే చాలదు. చూసేవాళ్ళు అబ్బా ఈమెలో ఎంత మంచి లక్షణాలు ఉన్నాయండి అని చెప్పగలగాలి. మరి ఎదుటి వాళ్ళు ఇవ్వాలి మన గురించి సాక్ష్యము, మనకు మనం కాదు గొప్ప అని ఎంచుకోవడం. కాబట్టి ప్రతి స్త్రీకి నేను ఇస్తున్నాను ఏమంటే, ప్రతి స్త్రీ కూడా ప్రతి పురుషుడు కూడా జాగ్రత్తగా వినవలసిన మాటలు ఇవి. మరి భర్తలారా, మీ భార్యలను ప్రేమించండి, మీ భర్తలను నిష్ఠూర మీ భార్యలను నిష్ఠూర పెట్టొద్దు, నిష్ఠూరం కలిగించొద్దు. నీ భార్యని నువ్వు ప్రేమించలేకుండా, నీ బిడ్డల్ని నీ భార్యని సరిగా చూసుకోలేకుండా పరాయివాడు పెళ్ళాని దగ్గరికి వెళ్ళి నీవు పరాయి సర్దుదాం అనుకుంటున్నావు, చాలా తప్పు. పురుషులారా జాగ్రత్త, పురుషులారా జాగ్రత్త. వద్దు, ఈ లోకపు శరీరేచ్ఛలన్నీ వ్యర్థమే వ్యర్థమే. ఆఖరికి మనం పురుగులు పడే వాళ్ళమే తప్ప ఇంకొకటి ఏమీ లేదు. సంసారాలు పాడు చేసి వేరే పరాయి స్త్రీ సంసారం పడేసి మనం ఏదో బాగా ఉందామని అనుకుంటున్నారేమో, కానీ అది ఎన్నటికీ జరగదు. దేవాదేవుని స్తోత్రం కలుగునుగాక. మరి ఇంకా పిల్లలు కూడా అంటాడు, పిల్లలు కూడా ఒక జాగ్రత్త చెప్తున్నాడు. మరి తండ్రులారా, మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపం పుట్టించొద్దు అంటాడు. తండ్రులారా, మీ పిల్లల మనసును కృంగ చేయొద్దు, వాళ్ళతో మంచిగా మాట్లాడండి, వాళ్ళకి మంచిగా చెప్పండి, కౌన్సిలింగ్ చక్కగా మాట్లాడండి. పిల్లలతో నువ్వేం మాట్లాడకుండా ఇది మంచి ఇది చెడ్డ అని చెప్పకుండా నీవు ఏం చేస్తున్నావో ఏం చెప్పట్లే, వాళ్ళు చేసేవి చేస్తానే ఉన్నారు. చిన్న పిల్లలమ్మ, వాళ్ళకి ఏం తెలియదు అమ్మ ఇట్లా మాట్లాడుతున్నారు. ముందు పట్టుకొని తల్లిదండ్రులను తన్నాలి ఇటువంటి మాట అనేవాళ్ళని. చిన్న పిల్లలట, నువ్వు చిన్న పిల్లప్పుడే నువ్వు వంచలేకపోతున్నావు, చిన్న పిల్లలప్పుడే ఒక మంచి నేర్పలేకపోతున్నారు. ఇటువంటి తల్లిదండ్రులకు చాలా భయంకరమైన శిక్ష ఇవ్వబోతున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. పది నిమిషాలు అయిందా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగా. అప్పుడు ఏలెత్తు దేవాది దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి తండ్రులారా, మీ పిల్లల మనసు కృంగకుండునట్లు వారికి కోపం పుట్టించకుడి. దాసులారా, మనుషులను సంతోషపెట్ట వారైనట్టు కంటికి కనబడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతఃకరణ గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండుడి. జాగ్రత్త. ఇంకొక మాట అంటున్నాడు, దాసులారా అంటే మన యజమానుల దగ్గర మనం పనిచేస్తూ ఉన్నాము, దాసులు కదా. మరి అట్లాగే దాసులకు ఏమని చెప్తున్నాడు? మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో మీ యజమానులకు జాగ్రత్తగా విధేయులై ఉండండి. ఎలా ఉండాలి విధేయులై? శుద్ధాంతఃకరణ గలవారై. ఈ హృదయంలో శుద్ధాంత శుద్ధిగా ఉండాలి నీ హృదయము. మరి హృదయంలో శుద్ధిగా ఉంటే నీ ముఖము వెలుగుతూ ఉంటుంది. నీ హృదయంలో ఏ కుళ్ళు కపటం లేనప్పుడు నీ హృదయం వెలుగుతూ ఉంటుంది, ప్రకాశమానంగా ఉంటుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి మన యజమానుడు ఎవరు? మనం సృజించిన మన సృష్టికర్త అయిన దేవుడు. కాబట్టి మన దేవునికి, మన దేవుని ఎదుట మనము శుద్ధాంతఃకరణ గలవారమై జాగ్రత్తగా వినయ విధేయతలతో కలిగి మనము ఉండవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దేవుడు ఇంత గొప్ప మాటలు మనకు చెప్పబడినవి ఈ గ్రంథంలో కదా. భక్తులైన వారు, దేవుని చూచిన వారు, దేవుని వెంబడించిన వారు, చూచి వెంబడించిన వారు, వారు చూచిన వాటిని, వారి కళ్ళతో చూచిన వాటిని, చెవులతో విన్న వాటిని వారు ఇవన్నీ కూడా వ్రాయడం జరిగిందండి. కాబట్టి దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. బిడ్డల విషయంలో జాగ్రత్తగా ఉండండి. పురు మరి తండ్రులారా, మరి పురుషులారా, మీ భార్యలను ప్రేమించండి. భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండండి అని ఎంత చక్కని మాట చెప్పబడుతుంది. నా ఒకవేళ నా మాటలు కఠినంగా ఉన్నట్లయితే నన్ను క్షమించండి అమ్మా. అయ్యలారా, నా సహోదరి సహోదరులారా, కఠినంగా ఉన్నాయా మాటలు? కఠినం అనుకోవద్దు దయచేసి. ఎందుకంటే ఆలోచిద్దాం, ఒక్క నిమిషం ఆలోచిద్దాం. అరే, నేను నా భార్యను ఎంతగా ప్రేమిస్తున్నాను నేను అన్నదానికి ఒక్కసారి క్వశ్చన్ వేసుకోవాలి పురుషులు. నా భర్తకు నేను ఎంతవరకు విధేయురాలనై ఉంటూ ఉన్నాను అని స్త్రీ కూడా, మరి భార్య కూడా ఆలోచించాలి. నా పిల్లలకు నేను మంచి చెబుతున్నానా లేదా అని కూడా ఒకసారి ఆలోచించాలి. నీ నీ నోటితో చెప్పకపోయినప్పుడు నిన్ను దేవుడు దీవించడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.